శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి మార్చి ఆఖరి వారం నుండి ప్రారంభమై ఈ యొక్క ఏప్రిల్ రెండో వారం మొదటి వారం ప్రారంభం వరకు కూడా, రెండో వారం ప్రారంభం వరకు కూడా ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వీడిన తర్వాతకి గ్రహ సంచారాలు చూసుకుంటే ఈ యొక్క మకరము తర్వాతకి కుంభము తర్వాతకి మీనంలోకి ఎన్ని గ్రహాలు సంచరించాయంటే శని, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు. అయితే ఈ గ్రహ సంచారాలన్నీ జరిగిపోయినాయి కదా, ఇంకేం ఇబ్బంది ఉంటుందయ్యా మాకు? మా నుంచి రెండవ రెండవ స్థానము మూడవ స్థానాల్లోనే కదా ఉండేది, ఇప్పుడు మేము కాస్త రెస్ట్ తీసుకోవచ్చు అంటే ఒక విపరీతంగా నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు ఉదయాన్నే అందరూ పనులలోకి వెళ్తుంటే మీ పని మీరు చేసుకోండి, మేము హాయిగా రెస్ట్ తీసుకుంటాం అనేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే తలవని తలంపుగా అనుకోని ఖర్చులు లాంటివి వీరికి జరిగే అవకాశం ఉంది. ఇదేంటయ్యా అంత బాగానే ఉందన్నావు కదా, మళ్ళీ ఏమిటంటే రాహు అనేవాడు ఉన్నాడు కదా, ఆయన యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో సంచారం చేస్తూ మీనరాశి నుండి కుంభంలోకి, కుంభం నుంచి మీనంలోకి చాలా ఫాస్ట్గా సంచరించేటువంటి రాసు గ్రహాలలో రాహు ఒకడు. ఆయన చాలా ఫాస్ట్గా సంచారం ప్రారంభించి ఆ తరువాత వచ్చే కాలంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే మతిమరుపు రావచ్చు, వస్తువులు మర్చిపోవచ్చు, ఇంపార్టెంట్ కాగితాలు మర్చిపోవచ్చు, మీరు ఆల్రెడీ ఎప్పుడో చేసినటువంటి పనిని మళ్ళీ తిరిగి చేయడము, మనుషుల్ని గుర్తుపట్టకపోవడము, కానీ వారితో పని ఉండి గుర్తుపట్టినట్టుగా నటిస్తూ మాట్లాడడము, ఇలా చాలా రకాలైనటువంటి సర్కమ్స్టాన్సెస్ ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే రాహు కానీ కేతువు కానీ మతిమరుపు, మంచి చెడుగా చూపించడం, అసలు అస్సలు పరిచయం లేని వ్యక్తి మనతో బాగా పరిచయం ఉన్న వాళ్ళ మాట్లాడడం, అసలు కొన్ని కొన్ని సంఘటనలు చెప్పడానికి కూడా వీలు కానటువంటి సిచ్యువేషన్లోకి తీసుకెళ్ళిపోతారు. కానీ శుక్రగ్రహ సంచారం అనేటువంటిది జరగడం మూలాన భార్యాభర్తల మధ్యలో తరచూ తగాదాలు, చిన్నవాటికి పెద్ద పెద్దగా గొడవలు జరిగే అవకాశం ఉంది. వీలైనంత వరకు కూడా నవగ్రహ ప్రదక్షిణ చేయడం మంచిది. ఇదంతా గోచార రీత్యా చెప్పే విషయంలో పూర్తిగా జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి. అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులుంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అది కూడా ఏ ఏ ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం. అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి, సరస్వతీదేవి గురించి చెప్తారు, మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే, ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ, ఏమైనా నిద్ర లేమితనం కానీ, అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది. ఎందుకంటే రాహువు పొగ రూపేణా మత్తు రూపేణా పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం. కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, విద్యార్థులు హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది. హనుమాన్ చాలీసా అనేటువంటిది నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తరువాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతోని చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో, ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల సమయంలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం. అయితే గృహిణులు, స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో, చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు. దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి. అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన, తర్వాత కాస్త నీడలో ఎండపెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి, భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది.
ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది. హనుమాన్ లాంగూలా స్తోత్రము అని ఉంటుంది. హనుమాన్ లాంగూలా స్తోత్రము, హనుమన్నంజనీ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది. ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది. ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కనకధారా స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది. నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది. ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ, భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము అని ఉంటుంది, లేదా నీలా సూక్తము అని ఉంటుంది. భూసూక్తము నీలా సూక్తము చదవడం కానీ వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము, కాలభైరవాష్టకము చదవడం మంచిది. అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది. ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో ఏడు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిదవ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం, పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యాపాశుపతం నిర్వహించబడుతుంది. ఈ పాశుపతానికి ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది. కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలామంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు. కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం, వర పాశుపతం కేవలం పదిహేను వేల రూపాయలకి సామాగ్రంతా మేమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది, చేయించడం జరుగుతుంది. ఇక జాతకం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు, మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు నమోదు చేయించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.